తయారైనాయో మనకందరికీ తెలుసు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో గుంతలు కూడా పూడ్చలేక నానా ఇబ్బందులు పడి ఐదు సంవత్సరాల ప్రజల అవసరాలతో ఆడుకున్నారు. ఈరోజు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత వీధిలో ఉన్న సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఎక్కువగా ఎక్కువగా ట్రాఫిక్ ఉన్నటువంటి ఈ రోడ్డు కొత్త బ్రిడ్జ్ దగ్గర నుంచి సర్కిల్ దాకా, ఈ సర్కిల్ దాకా ఉన్నటువంటి ఈ రోడ్డుని భయంకరంగా ఉంది. అసలు ఆటోలు కాదు, బైకులు కాదు, పెద్ద బస్సులు కాదు, లారీలు కాదు, ఇవన్నీ ఇబ్బంది పడతా ఉన్నాయనే ఉద్దేశంతో మొదట దీన్ని రిపేర్ చేస్తాం. కనీసం రెగ్యులర్గా నేషనల్ దీని యాక్చువల్గా అంటే ఆర్అండ్బి రోడ్డు, నేషనల్ హైవే కూడా అటాచ్ అయిన రోడ్డు ఇది. ఇదే ఇంత భయంకరంగా ఉంటే మెయిన్ ట్రాఫిక్లో అంటే ఎవరన్నా ఊర్లోకి ఎంటర్ అయితే ఇలాగే ఎంటర్ అవుతారు. కాబట్టి దీన్ని సరి చేసుకోవాలి అనే ఉద్దేశంతో పని మొదలు పెట్టాం. కానీ వర్షాలు పడుతున్నాయి, దీనికి తగినటువంటి వనరులు సమకూర్చుకోవాల్సిన అవసరం ఉంది. రాత్రి రాత్రికి వనరులు కూడా రావు. దీన్ని శాశ్వత ప్రాతిపదికన చేయాల్సిన అవసరం ఉంది. కానీ ప్రస్తుత అవసరాల కోసం ఈ వర్షాలు తగ్గేదాకానో లేదే రా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని కొంత డబ్బులు తెచ్చుకొచ్చేదాకా తాత్సారం చేయలేం. కాబట్టి ఉన్న పెద్ద పెద్ద గుంతల్ని ఈ రెడీమిక్స్ అంటారు దీన్ని. ఈ రెడీమిక్స్ అనే ఈ కంకర, గ్రావెలు, కొంత సిమెంటు, కొన్ని రకరకాల పదార్థాలు రెడీమిక్స్ వేసైనా సరే ఈ గుంతల్ని పూడ్చి కొంత ట్రాఫిక్ వెళ్ళడానికి ఇబ్బంది లేకుండా చేయాలన్న ఉద్దేశంతో పని మొదలు పెట్టాం.